గుప్పెడు తీసుకోవాలి ఎవ్రీడే అంతే అది నా రూల్ అండ్ రెగ్యులేషన్ అయితే మేడం అంటే మిమ్మల్ని సెలబ్రిటీస్ లో అంటే ఒక సినీ రంగం తీసుకుని ఈ ఇండస్ట్రీస్ లో ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి అంటే డైట్ ఫాలో అవడం కానీ జరుగుతుంది మీ దగ్గర నుంచి తీసుకోవడం ఇప్పుడు మీరు ఎలా అప్రోచ్ అవుతారు వేరే వాళ్ళు వచ్చి ఎలా అప్రోచ్ అవుతారో వాళ్ళు నాకు అలానే అంటే ఇప్పుడు నా దగ్గర పర్సనల్ గా డైట్ అంటే స్పెషల్ డైట్స్ తీసుకున్నా కూడా అలానే ఉంటది నార్మల్ డైట్ తీసుకున్నా కూడా అలానే ఉంటది వాళ్ళు నాకు కో సర్కిల్ లో అందరికి తెలిసిన వాళ్ళు అవటం వల్ల వాళ్ళ ఫంక్షన్స్ పిలవటం వల్ల నేను వెళ్తాను నేను చాలా లో సోషలైజ్డ్ పర్సన్ ని సో తక్కువే వెళ్తాను నాకుండే కి నాకు సోషలైజింగ్ కూడా అసలు సో అంటే ఎవరినైనా నేను చాలా ఆప్యాయంగా చూస్తాను నాకు మా అమ్మైనా ఒకటే మా నాన్నైనా ఒకటే మీరైనా ఒకటే అంటే మనమంతా ఇక్కడ మనుషులం ఇక్కడ నేను మా అమ్మ మా నాన్న అనే బంధంతో నేను ఇక్కడికి వచ్చాను ఇప్పుడు నేను నాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు అసలు ఎలానో మీరు అలానే సేమ్ కాకపోతే వాళ్ళ రిలేషన్ కాబట్టి వాళ్ళు కొంచెం క్లోజ్ ఉంటారు బట్ ప్రతి మనిషి సేమ్ అనేది నాకు నేను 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 పెట్టుకున్న ఫిలాసఫీ సో నేను అందరినీ అంతే నా హార్ట్ అయితే అందరినీ అంతే యాక్సెప్ట్ చేస్తుంది సో ఎవరిని ఎక్కువ మంచిగా యాక్సెప్ట్ చేస్తుంది ఎవరికైనా పాజిటివ్నెస్ ఉంటే నేను వాళ్ళతో ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తాను ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటే అది కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఉంటారు ఎవరికి ఎవరు ఏ మనస్తత్వం నచ్చిందో వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారు అంతే సో వినీలా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు వినీలా కలిసిన వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది వినీలా ఎలా రిసీవ్ చేసుకుంటదో మాట్లాడుతుంది అందరినీ ఒకే రకంగా ఉంటా కి ఒక డైట్ వాళ్ళకి ఒక డైట్ వాళ్ళు కుక్ చేసుకోకూడదు వాళ్ళు టెన్ థర్టీకి పడుకోకూడదు అనే రూల్స్ అయితే ఎక్కడ లేదు ఎమ్మెల్యే వచ్చిన మినిస్టర్ వచ్చిన విఐపి వచ్చిన ఎవరు వచ్చినా వినీలా లో వాళ్ళు డైట్ చేస్తానంటేనే జాయిన్ అవుతారు వాళ్ళకు కూడా అలా మారాలనే వస్తారు మీకు దేవుడు అంటే అంటే భగవంతుడు అంటే మీరు నమ్ముతారా భగవంతుడు చాలా అయితే నేను ఒక మూడు ఆప్షన్ చెప్తాను మేడం అందులో మీరు ఒక ఆప్షన్ చూస్ చేసుకోవాలి అది ఏ చూస్ చేసుకుంటారు ఒకటి భగవంతుడు నెక్స్ట్ సెకండ్ వచ్చేటప్పుడు నేచర్ థర్డ్ వచ్చేటప్పుడు ఫుడ్ డైట్ ఈ మూడిట్లో మీరు ఏం చూస్ చేసుకుంటారు ఎందుకండి మేడం అంటే మీరు డైట్ చెప్తున్నారు పక్కన నేచర్ లేకపోతే మనకి ఉండడం అంటే నేను నాకు ఇష్టమైంది గాడ్ సో నా వెళ్తే ప్రశాంతత ఉంటుంది నేచర్ దగ్గర కంటే సో అది నాది ఓకే అంటే ఎవరికి ఎక్కడ హ్యాపీ ఉంటుందో అక్కడ అది హ్యాపీనెస్ నా గుళ్ళో బాగుంటది టెంపుల్ ఐ ఫీల్ ప్లెజెంట్ మీకు నేచర్ లో కూర్చుంటే మీకు ప్లెజెంట్ ఉంటది ఒకళ్ళకి డ్రింక్ చేస్తే బాగుంటది ఒకళ్ళకి మూవీ చూస్తే బాగుంటది ఒకళ్ళకి ఫుడ్ తింటే బాగుంటది నాకు గుళ్ళో బాగుంటది స్కూల్ ఎలా ఉండేవారు అలా ఇలానే ఉండేది అంటే అప్పుడు ఫుడ్ ఎట్లా అంటే అప్పుడు ఫుడ్ చాలా అప్పుడు ఎట్లా తినేవారు ఎలా అంటే స్కూల్లో అంటే ఇట్లా సైలెంట్ కాము ఇట్లా మాట్లాడారు అంటే మీరు కొంచెం ఏదైనా కాంట్రవర్సీ అనిపించినప్పుడు మీ ఫైర్ అవుతా ఉంటారు అది కూడా చాలా చూసావు అలాగే ఎలా ఉండరు అప్పటికి ఇప్పటికి ఏమైనా ఏం చేంజెస్ అప్పటికి ఇప్పటికి అంతే ఏం మారలేదు బా ఫుడ్ ఇప్పుడు ఏ తినాలి అనేది బాగా తెలుసు కాబట్టి ఇప్పుడు నేను ఎలా తినాలి అనేది మోడిఫికేషన్స్ లో తింటా ఇంకొక క్వశ్చన్ మేడం అది ఫస్ట్ అంటే మీరు లాస్ట్ అంటే ఫస్ట్ అని కదా లాస్ట్ మీరు మీరు చూసుకున్న వెయిట్ ఏంటి మేడం ఎక్కువ ఉన్నది మా పిల్లలు పుట్టినప్పుడు రెండు సార్లు మూడు సార్లు నాకు త్రీ ప్రెగ్నెన్సీస్ అన్నమాట ఇద్దరు ఉన్నారు పిల్లలు ప్రతి ప్రెగ్నెన్సీలో హండ్రెడ్ ప్లస్ అయ్యా అసలు నమ్ముబుద్ధి కాదు మేడం హండ్రెడ్ ప్లస్ అంటే అప్పటికి ఇప్పటికి ఊహించి కష్టం ఎందుకు నేను ఇది స్పార్కిల్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికీ కూడా నేను టెన్ కేజీస్ తగ్గి స్లో ప్రాసెస్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ సంబంధించిన వాళ్ళకు కూడా స్పెషల్ డైట్ నేను వెయిట్ లాస్ డయాబెటీస్ పీసీఓడి ఇవన్నీ చేస్తాం కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఓవర్ కేర్ చూడాలి సో అందుకని నేను అది తీసుకోవట్లేదు అట్ ప్రెసెంట్ ఓకే ప్రస్తుతానికి అయితే ఎలా ఉంది మేడం ఇప్పుడు మీ మీ ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఇప్పుడున్న సర్వీసెస్ కానీ ఇప్పుడు ఎలా ఉందో మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం మీ బిజినెస్ లో యే బిజినెస్ ఇస్ గుడ్ బిజినెస్ కి ఏమవుతది ఆస్ యూజువల్ మాట్లాడని వస్తా ఉంటావు వెళ్ళిపోతా ఉంటా అంట అవి రాకుండా ఉంటా ఇప్పుడు నేను సోషల్ మీడియాలో బిజినెస్ చేశాను నా డాక్టరేట్ పెట్టాను అన్నారు డాక్టర్ వల్లే నాకు బిజినెస్ వస్తుంది అన్నారు డాక్టర్ తీసేసాను వినిల ఇస్ వినిల నా పేరు అయితే మార్చలేదు సో వినీలా కొండపల్లి డాక్టర్ అనే అనొద్దున్నారు ఇక డాక్టర్ తీసేసారు డాక్టరేటే అయితే ఆన్లైన్ లో అయితే ఉంది వాళ్ళు కొన్నానని ఆరోపణ చేశారు కానీ నేను కొనలేదు ఓకే సో అసలు డాక్టర్ అని పెట్టకూడదు హెల్త్ చెప్పండి మేడం అంటే అంటే ఎవరన్నారు ఒకసారి కొన్నాను అని చెప్పి అన్నం వల్ల ఒకసారి అంటే ఒకటి నేను కూడా ఒకటి తీసుకుంటున్నారు వద్దులేండి అట్లా టాపిక్ వద్దులేని అన్నారు అంటే ఇప్పుడు తన ఎలిగేషన్ ఏంటి నేను డాక్టరేట్ పెట్టి హెల్త్ ఇండస్ట్రీలో అంటే డైట్ చెప్తున్నారు కాబట్టి ఏమో తన అన్నమాట నాకు ఎక్కడో ఒక ఆలోచన కలిగిందనమాట ఓకే ఇప్పుడు ఎక్కడో ఊర్లో ఒక చదువుకున్న వాళ్ళు ఉంటారు నేను డాక్టర్ పెట్టాను అనుకో డాక్టరేట్ కి డాక్టర్ కి తేడా తెలీదు కూడా చాలా తెలియదు ఆ తెలీదు సో తన ఎలిగేషన్ అదే కదా వాళ్ళకి తెలియదు తిను అని వస్తున్నారు అని తన ఎలిగేషన్ సో నాకు అది న్యాయంగా అనిపించింది నేను తీసేసాను అంతే సింపుల్ గా అంటే ఇక్కడ డాక్టర్ పెట్టినా నా వర్క్ ఒకటే డాక్టర్ పెట్టకపోయినా నా వర్క్ ఒకటే ఓకే ఆమె న్యూట్రిషనిస్ట్ ఓకే మ్యామ్ రైట్ ఇంకా ఇప్పుడు ఉన్న మీ అంటే ఇంకా మీ దగ్గరికి ఇంకా రావాలి మీ అంటే మీ డైట్ ఇంకా ఫాలో అవ్వాలి అని కొత్త వాళ్ళకి ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు ఆ డైట్ రావాలి అంటే ముందు నిద్రపోవాలి వండుకోవాలి ఫస్ట్ చదివి చెప్తున్నారు పదింటికి పడుకోవాలి పడుకుంటారు పడుకోని వాళ్ళు వద్దండి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ని క్లియర్ చేస్తాను పడుకునే వాళ్ళే కావాలి మీరు ఇప్పుడు హైదరాబాద్ లో తిరగలేదు మేడం ఆఫ్టర్ టెన్ అంటే ఏమన్నా ఫంక్షన్స్ ఉంటే వెళ్తాను తప్పితే నాకు అసలు అంటే నా ఏజ్ కి చిల్డింగ్ అవసరం లేదు సరదాగా ఉంటది కదా మేడం నైట్ లైఫ్ అని చెప్పి ఎక్కువ అంటారు అలా ఇప్పుడు సరదాగా మీకు అంటే మీకు మీరు మీరు చిన్నపిల్లలు మీకు అలా ఉంటది నాకు లేదు మీరు మీరు మూడు ఆప్షన్స్ ఇచ్చారు నేచర్ టెంపుల్ అలా దాంట్లో ఆ మూడు ఆప్షన్స్ లో ఐఎమ్ నాట్ ఎ నైట్ పర్సన్ ఓకే మేడం అండ్ థాంక్యూ మేడం థాంక్యూ సో మచ్ um యాక్చువల్గా ఇప్పుడు జరిగిన వాట్ల అన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ తీసుకుందాం అనుకున్నాం కానీ ఏంటంటే మీరు చెప్పిన పాయింట్ లో ఏంటంటే మీరు అన్నారు అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే మీరు ఏంటనేది మీకు తెలుసుని చెప్పారు నాకి తెలుసు నా క్లైంట్స్ కి తెలుసు యా

తీసుకున్నారు మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాము శ్యామ్ నేను బాగున్నానని కొంతమందికి అనిపిస్తుంది నాకు చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం కొంతమందికి చిరంజీవి గారు అంటే ఇష్టం ఉండదు నాకు చంద్రబాబు గారు అంటే ఇష్టం కొంతమందికి ఇష్టం ఉండదు ఆర్ ఇన్ సోషల్ మీడియా రెండు యాక్సెప్ట్ చేస్తేనే ఉండాలి లేకపోతే ఉండకూడదు నేను రాముడు కృష్ణుడికి కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ అలాంటప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు నన్ను ఆదరించే వాళ్ళు ఉంటారు నా మీద విమర్శలు విమర్శలు అలా అని వీళ్ళు బ్యాడ్ కదా అది వాళ్ళ వ్యూ ఇప్పుడు నేను మీరు నైట్ లైఫ్ ఇష్టం లేదా అంటే నాకు ఇష్టం లేదు మీకు ఇష్టం ఉన్న వాళ్ళందరినీ రాంగ్ అని నేను అన్నట్టు కాదు నాకు ఇష్టం లేదు అంతే సో ఐ రెడీ టు యాక్సెప్ట్ ఆఫ్ థింగ్స్ నేను పాజి కామెండ్ నెగిటివ్ వచ్చినా ఐమ్ రెడీ టు టేక్ ఇట్ ఎవరైనా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఒకళ్ళు నెగిటివ్ అని అంటే బాధపడద్దు మీరేంటి ఇది ఒక్క లైఫ్ ఈ ఒక్క లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఈ ఇల్లు నాది ఈ మనిషి నాది అనే కంటే ముందు నువ్వు నీవాడివి నిన్ను నువ్వు నీది అంటే ఇది కూడా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయేదే సో నీ హౌస్ నీది అవ్వాలి అంటే నువ్వు ముందు నిన్ను నువ్వు హ్యాపీగా ఉంచుకోవాలి బీ హ్యాపీ బీ ఫిట్ హెల్దీ ఫస్ట్ ఆ తర్వాత బీ ఫిట్ హెల్దీగా ఉంటే మనం బాగుంటాం మన థాట్స్ బాగుంటది మనం హ్యాపీగా ఉంటాం నీకు నచ్చింది చేయండి నైట్ లైఫ్ ఇష్టమా ఎంజాయ్ చేయండి బట్ నా డైట్ లో నేను అన్ని హార్మోన్స్ మీద నేను డైట్స్ అన్ని బ్యాలెన్స్ అవ్వాలి అంటే నిద్రపోవాల్సింది సో నాది తప్పదు నేను వాళ్ళని రాంగ్ గా అన్నట్లేదు చాం ఓకే మేడం అండ్ థాంక్యూ మేడం థాంక్యూ థాంక్యూ సో మచ్ నైస్ ఇంటర్వ్యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి